శాలిని అయితే నటిస్తూ తన రూమ్లోనికి వచ్చి ఏడుస్తున్నట్టుగా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అటుగా అక్కడికి క్రాంతి అలాగే శ్యామల వాళ్ళిద్దరూ కూడా వస్తారు. ఇక శాలిని అయితే బెడ్ మీద కూర్చొని చాలా బాధపడుతుంది. అది చూసి అక్కడ ఉన్న క్రాంతి అయితే ఏమైంది శాలిని, మళ్ళీ వాళ్ళు ఏమైనా అన్నారా నిన్ను అని చెప్పి అక్కడ ఉన్న క్రాంతి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే శాలిని అయితే ఇలా అంటూ ఉంటుంది, మీ ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఉన్న గొడవలు మావయ్య గారికి తెలిసేలా నేను చేస్తున్నానంట ఆ చంద్ర అంటుంది అని చెప్పి శాలిని అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్యామల అలాగే క్రాంతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలా నేను చంద్రతో మాట్లాడుతూ ఉంటే ఇంతలో బావగారు వచ్చి నన్ను బాగా హర్ట్ చేశారు, నేను ఫీల్ అయ్యాను, నాకు చాలా బాధాకరమైన నన్ను చాలా బాధాకరమైన మాట అన్నారు అని చెప్పి శాలిని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే క్రాంతి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రాని చూసి విరాట్ అయితే చంద్రను దగ్గరకు తీసుకొని your my heart అంటూ దగ్గరకు తీసుకొని తనని ముద్దు పెడతాడు. దాంతో అక్కడ ఉన్న చంద్ర అయితే బావా ఏంటి బావా ఇది వదులు అని చెప్పి అంటుంది. దాంతో విరాట్ అయితే ఏంటి చంద్ర నువ్వు చాలా మంచిదానివి అని చెప్పి అక్కడ ఉన్న చంద్రను దగ్గరకు తీసుకొని ముద్దు పెడతాడు. దాంతో చంద్ర విరాట్ వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా ఉంటారు. వాళ్ళిద్దరూ అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి శ్యామల వచ్చి మీరిద్దరూ మాత్రం సరదాగా ఉండండి, అక్కడ ఉన్న వాళ్ళని మాత్రం బాధ పెట్టండి, ఇంకొకళ్ళ బాధ పెట్టి మీరు సంతోషంగా ఉండడం మీకు బాగా అలవాటైపోయింది అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్యామల ఆ మాట అనేసరికి వాళ్ళిద్దరూ కూడా దూరంగా వెళ్తారు. ఇక వాళ్ళని చూసి అక్కడ ఉన్న శ్యామల ఇలా అంటూ ఉంటుంది, అయినా నీ పెళ్ళం మాయలో నువ్వు పడిపోయావు, ఈ మాయలాడి నిన్ను మార్చేస్తుందిరా అని చెప్పి శ్యామల చంద్రాని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో విరాట్ అయితే అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే ఈ మాయలాడి గురించి నీకు తెలీదు, ఇది ఈ మాయలాడి నిన్ను కూడా మార్చేస్తుంది, మీ అన్నదమ్ముల మధ్య పెద్ద గొడవ పెడుతుంది, నిన్ను ఈ ఇంటికి దూరం చేస్తుంది అని చెప్పి శ్యామల చంద్ర గురించి విరాట్తో చెబుతూ ఉంటుంది.